హలో అండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసింది Hanvi inti ruchulu. ఈరోజు వీడియో వచ్చేసి చాలా స్పెషల్ అన్నమాట. మన Hanvi inti ruchulu channel one K subscribers reach అయిపోయింది. వన్ కే subscribers complete అయిపోయారు కాబట్టి స్పెషల్గా హెల్దీగా ఉండే క్యారెట్తో హల్వా అయితే ప్రిపేర్ చేసేద్దాం. ఈ క్యారెట్ హల్వాని ప్రిపేర్ చేసుకోవడం కోసం క్లీన్ చేసుకున్న క్యారెట్లను తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా రెండు సైడ్లన కట్ చేసేసుకోవాలి. తర్వాత ఈ క్యారెట్లని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ క్యారెట్లని ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టేసుకోకుండా తురిమేసుకొని కూడా ఈ హల్వానైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టేసుకున్న సన్నగా తురిమేసినట్లుగానే ఉంటుంది. ఇలా అయితే సింపుల్గా ఫాస్ట్గా మనం ఈ హల్వానైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మిక్సీ పట్టేసుకున్న క్యారెట్ని అంతా ఒక బౌల్లోకి సపరేట్ చేసేసుకోవాలి. తర్వాత గ్యాస్ మీద కుక్కర్ పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యినైతే వేసేసుకోవాలి. నెయ్యి మొత్తం హీట్ అయిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకున్న క్యారెట్ మొత్తంని అందులో వేసేయాలి. క్యారెట్ని బాగా నెయ్యిలో ఫ్రై చేసేయాలి. క్యారెట్ బాగా వేగిపోయి మంచిగా స్మెల్ వచ్చే టైంలో మనం ఏ కప్పుతో అయితే క్యారెట్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలనైతే వేసేసుకోవాలి. ఒక కప్పు క్యారెట్కి ఒక కప్పు పాలనైతే ఖచ్చితంగా వేసేసుకోవాలి. అప్పుడైతేనే మనకు క్యారెట్ మొత్తం బాగా కుక్ అయిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేలాగా ఉడికించేసుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ క్యారెట్ మొత్తం అలాగే కొంచెం లూజ్గా ఉంది కదా, రెండు నిమిషాల పాటు అలాగే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి క్యారెట్ మొత్తం బాగా దగ్గర పడిపోతుంది. క్యారెట్ అనేది ఇలా దగ్గర పడిపోయిన తర్వాత అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లంనైతే అందులో వేసేసుకోవాలి. ముప్పావు కప్పు అనేది మనకి ఈ క్యారెట్ హల్వాకి పర్ఫెక్ట్గా స్వీట్ అయితే సరిపోతుంది. స్వీట్నెస్ ఎక్కువగా కావాలనుకున్న వారు ఒక కప్పు క్యారెట్కి ఒక కప్పు బెల్లం వేసుకుంటే స్వీట్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. నార్మల్గా తినేవారికైతే ముప్పావు కప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. బెల్లం మొత్తం ఇలా క్యారెట్లో కరిగిపోతుంది. మొత్తం ఇలా దగ్గర పడిపోయిన తర్వాత మరొక స్పూన్ నెయ్యిని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ హల్వా అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మంచిగా స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. డైలీ ఒక క్యారెట్ని తీసుకున్న హెల్త్కి చాలా మంచిది. అలా కాకుండా ఎప్పుడైనా స్వీట్ని కానీ తినాలనిపించినప్పుడు లేదంటే ఏమైనా అకేషన్స్ టైంలో కానీ ఇలా క్యారెట్తో హల్వానైతే ప్రిపేర్ చేసేసుకోండి. ఈ క్యారెట్ హల్వాని బెల్లంతో ప్రిపేర్ చేసేసాం కాబట్టి చిన్నపిల్లలైనా పెద్దవారైనా ఎవరైనా ఇష్టంగా తినేసేయచ్చు. హల్వా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత గ్యాస్ మీద నుంచి దించేసుకొని వేరొక బౌల్లోకి సపరేట్ చేసేసుకొని పైన మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే క్యారెట్తో హల్వా అయితే రెడీ అయిపోతుంది. ఈ క్యారెట్ హల్వాని కుక్కర్లో కాకుండా నార్మల్ బాండీలో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసామంటే సింపుల్గా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది. ఈ క్యారెట్ హల్వాని చూస్తుంటే మీకు కూడా తినాలనిపించేస్తూ ఉంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసేయండి. ఎలా వచ్చిందో ఖచ్చితంగా కమెంట్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసింటే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే టచ్ చేసేయండి. మన ఛానల్లో పోస్ట్ చేసే సింపుల్ అండ్ హెల్తీ వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగా అయితే వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తుంది Hanvi inti ruchulu.